అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం మరియు ఈరోజు ఏ పనులకు మంచిది, ఇంకా శతభిషా నక్షత్ర జన్మ దోషములు లక్షణములు తెలుసుకుందాం. సెప్టెంబర్ శుక్రవారం భృగువాసరః 13/9/2024 శ్రీ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం వర్ష ఋతువు దక్షిణాయనం. సూర్యోదయం 5:51, సూర్యాస్తమయం 6:11. శుభ సమయం సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, తిరిగి 12:24 నుండి 1:12 వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 1:04 నుండి 2:50 వరకు. తిథి శుక్ల దశమి సాయంత్రం 5:29 వరకు, తదుపరి ఏకాదశి. నక్షత్రం పూర్వాషాఢ సాయంత్రం 6:12 వరకు, తదుపరి ఉత్తరాషాఢ. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే పెళ్లి చూపులు, అద్దె ఇల్లు మారుటకు మంచిది. శతభిషా నక్షత్ర జన్మ దోషములు ఏ పాదంలో జన్మించినను దోషము లేదు. వారి లక్షణములు చూద్దాం. పురుషుడు జన్మించిన కపటము గలవాడును, స్త్రీ పుట్టిన దేవతా గురుభక్తి గలదీయును, ఇంటి పనులలో నేర్పరి అయి ఉండును. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.